అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏప్రిల్ నెల పెన్షన్లకు సంబంధించి కీలక ప్రకటన అయితే జారీ చేసిందండి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కేవలం ఈ తేదీ నుంచి ఏ తేదీ వరకు మాత్రమే పెన్షన్ల పంపిణీ ఉంటుందని, ఆలోపే పూర్తిగా మీరు పెన్షన్లు అనేటివి తీసుకోవాలని, తిరిగి మళ్ళీ కూడా పెన్షన్ అయితే ఇవ్వడం జరగదని కూడా కీలక ప్రకటన అయితే జారీ చేసింది. అలాగే వాలంటీర్లు ఈ పెన్షన్ పంపిణీ చేసేటప్పుడు వారి దగ్గర ఒక పత్రం అనేది ఉండాలి. ఈ పత్రం ఉంటేనే వారు పెన్షన్ పంపిణీ చేయడానికి అర్హులు. ఆ పత్రం లేకుండా పెన్షన్ పంపిణీ చేయడానికి వీలు కాదు. అలాగే మనకు ఏ తేదీ వరకు పెన్షన్ల పంపిణీ చేస్తారు, అంతేకాకుండా మనకు వీరికైతే పెన్షన్ ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఇవ్వరండి, పెన్షన్ అయితే రద్దు చేస్తున్నారు. ఇక లిస్టు కూడా విడుదలైంది. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోని ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, ఇక్కడ స్క్రీన్ పైన చూస్తున్నారు కదా, లైక్ చేసేయండి. అలాగే తెలిసిన మీ వాళ్ళందరికీ కూడా వీడియోను పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల వ్యాప్తంగా మనకు ప్రజలకు ఎన్నో పథకాలను అయితే అమలు చేస్తున్నాయండి రెండు తెలుగు రాష్ట్రాలు కూడా. ఇక మన ఏపీలో అయితే చెప్పనవసరం లేదు, ఎన్నో పథకాలు అయితే అమలు అవుతున్నాయి. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి వారందరికీ కూడా ప్రతి నెల కూడా వాలంటీర్ల చేత ఉదయం ఐదు గంటల నుంచి కూడా ఈ పెన్షన్ల పంపిణీ అయితే ప్రారంభమవుతుంది. ఇప్పుడు తాజాగా మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి రావడం జరిగింది. ఇక ఎన్నికల కోడ్ ఉన్నటువంటి నేపథ్యంలో పెన్షన్ల పంపిణీ అయితే మనకు వాలంటీర్లతో పెన్షన్ పంపిణీ చేయకూడదనేసి అయితే గతంలో మనకు చెప్పడం అయితే జరిగింది. కానీ మనకు అధికారుల ద్వారా చేయించడానికి ఎన్నికల పనుల్లో అధికారులందరూ కూడా నిమగ్నమై ఉన్నారు కాబట్టి, ఎన్నికల ప్రక్రియలో భాగమై ఉన్నారు కాబట్టి అధికారుల ద్వారా ఈ పెన్షన్ పంపిణీ చేయడానికి వీలు కాదు. కాబట్టి అధికారులు బ్యాంకుల నుంచి కూడా ఈ పెన్షన్ డబ్బులు అనేది డ్రా చేసుకుని వచ్చి తిరిగి మళ్ళీ కూడా మనకు వాలంటీర్ల ద్వారానే ఈ పెన్షన్ అయితే పంపిణీ చేయబోతున్నారండి. ఇక వాలంటీర్లు ఈ పెన్షన్ పంపిణీ చేయడానికి వారికి కొత్త కొన్ని రూల్స్ని అయితే తీసుకురావడం జరిగింది. ఈ కొత్త రూల్స్లో భాగంగా వారికి ఏంటంటే తప్పకుండా వాలంటీరు మనకు ప్రభుత్వం ఇచ్చినటువంటి పత్రం అనేది కలిగి ఉండాలండి. అథెంటికేషన్ లెటర్ అనేది కలిగి ఉండాలి. అంటే పెన్షన్ డబ్బు ఎన్ని పెన్షన్లు ఉన్నాయి, ఎంత పెన్షన్ డబ్బులు మీ దగ్గరికి వచ్చింది, ఎన్ని పెన్షన్లు జమ చేశారు, ఎన్ని పెన్షన్లు ఇంకా పంపిణీ చేయలేదనే వివరాలన్నీ కూడా అందులో ఉంటాయి. ఇక ఆ పత్రం ఉంటేనే వాలంటీర్లు కూడా పెన్షన్ పంపిణీ చేయడానికి అర్హత అయితే ఉంటుంది. ఆ పత్రం కనుక లేకపోతే మీకు మీ పైన చర్యలు తీసుకోవడానికి తీసుకుంటామని కూడా ఎన్నికల కమిషన్ అయితే స్పష్టం చేసిందండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే వాలంటీర్లు పెన్షన్లు పంపిణీ చేస్తారో వారందరూ కూడా ఈ విషయాన్ని గమనించాలి, వాలంటీర్లు కూడా. ఎందుకంటే ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉంది కాబట్టి ఎన్నికల కోడ్ ఉన్నటువంటి నేపథ్యంలో ఓటర్లను అంటే ఓటర్లు ఎవరైతే ఉంటారో వారిని ప్రభావితం చేస్తారనే ఉద్దేశంతో మన ఎన్నికల కమిషను ఈ విధంగా నిర్ణయం అయితే తీసుకుంది. కాబట్టి వాలంటీర్ల దగ్గర పంపిణీ చేసేటువంటి పెన్షన్ డబ్బు కంటే ఒక్క రూపాయి ఎక్కువ ఉన్నా కూడా వాలంటీర్ల పైన చర్యలు అయితే తీసుకుంటారండి. అలాగే ఏ పార్టీకి కానీ వీరు ప్రచారం చేయకూడదు. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా మనకు వారు గమనించుకోవాలని కూడా మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మరియు ఎన్నికల కమిషన్ అయితే ఆదేశాలు అయితే జారీ చేశాయి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనకు ప్రతి నెల కూడా పంపిణీ చేసేటువంటి పెన్షన్లు కాస్త ఈ నెల మూడవ తారీఖు నుంచి అంటే ఏప్రిల్ మూడవ తారీఖు నుంచి కూడా ఏప్రిల్ నెల పెన్షన్లు అయితే పంపిణీ చేస్తామని చెప్పడం జరిగింది. ఇక ఏప్రిల్ మూడు నుంచి పంపిణీ చేసేటువంటి పెన్షన్లలో కూడా మనకు అందరూ కూడా జాగ్రత్తగా ఈ విషయాన్ని వినాలండి. అలాగే చివరి వరకు కూడా వీడియోను చూడాలి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయాలి. ఇక మూడో తారీఖు నుంచి కూడా మనకు ప్రతి నెల చూసుకుంటే మనకు ఒకటో తారీఖు నుంచి కూడా ఆరో తారీఖు వరకు కూడా ఉదయం ఐదు గంటల నుంచే వాలంటీర్లు లబ్ధిదారుల ఇళ్ల వద్దకే వెళ్ళి మనకు పెన్షన్ అయితే పంపిణీ చేసేవారు. ఇక ఈసారి మనకు మార్చి ముప్పై ఒకటితో ఆర్థిక సంవత్సరం ముగుస్తుంది కాబట్టి మనకు బ్యాంకు లావాదేవీలు జరగవు కాబట్టి, అలాగే అన్ని లెక్కలన్నీ కూడా మనకు సరిచూసుకోవాలి కాబట్టి మనకు ముప్పై, ముప్పై ఒకటి, ఒకటి, రెండు తేదీల్లో బ్యాంకులు అయితే హాలిడే అయితే ప్రకటించేయండి. ఈ నేపథ్యంలో మనకు పెన్షన్ల పంపిణీని ఏప్రిల్ నెలలో మాత్రం మూడో తారీఖు నుండి కూడా పంపిణీ చేయడానికి, అంటే కొత్త ఆర్థిక సంవత్సరం మొదలవుతుంది కాబట్టి మూడవ తేదీ నుంచి కూడా పంపిణీ చేయడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల కమిషన్ అయితే పర్మిషన్ అయితే ఇచ్చింది. ఇక రెండో తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు అధికారులు బ్యాంకుకు వెళ్ళి వారికి కూడా ఒక ఎన్నికల కమిషన్ నుంచి పర్మిషన్ తీసుకొని ఎన్నికల కమిషన్ ఇచ్చినటువంటి అథెంటికేషన్ లెటర్ అనేది అక్కడ సమర్పించి వారు పెన్షన్ డబ్బులను అయితే డ్రా చేసుకుని వస్తారు. తర్వాత వాలంటీర్లకు అథెంటికేషన్ లెటర్ అనేది ఇచ్చి ఆ అథెంటికేషన్ లెటర్ వారి దగ్గర పెట్టుకొని ఈ పెన్షన్ అమౌంట్ అనేది జారీ చేస్తారు. ఇక మూడో తారీఖున ఉదయం ఐదు గంటల నుంచే పెన్షన్ పంపిణీ ప్రారంభమవుతుంది. ఇక ఆరో ఎనిమిదో తారీఖు వరకు కూడా ఇస్తారండి. ఇక్కడ మీకు స్క్రీన్ పైన నేను ప్రూఫ్ అయితే చూపిస్తాను. ప్రతి వీడియోలోనూ కూడా ప్రూఫ్ ఉంటుంది, ఎక్కడా కూడా ఫేక్ న్యూస్ ఉండదు. మన ఛానల్ని ఆదరించండి. ఇక్కడ స్క్రీన్ పైన మీకు ఇక్కడ పైన టాప్లో ఇస్తాను, అందరూ కూడా ఒకసారి మీరు చదువుకోండి. ఆ ఆర్టికల్ కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ విధంగా పెన్షన్ పంపిణీ అయితే మూడో తారీఖు నుంచి కూడా ఎనిమిదో తారీఖు వరకు మాత్రమే ఉంటుంది. ఇక ఐదు రోజుల పాటు కూడా పెన్షన్ పంపిణీ అయితే ఉంటుంది. ఐదు రోజుల్లోనే మీరు పెన్షన్ అనేది తీసుకోవాలండి. ఒకవేళ మీరు ఐదు రోజుల్లో కనుక పెన్షన్ అనేది తీసుకుపోతే మళ్ళీ కూడా మీకు పెన్షన్ వచ్చే అవకాశం లేదు. రిటర్న్ అయితే ప్రభుత్వానికి డబ్బులు వెళ్ళిపోతుంది. అందులో కూడా ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి పెన్షన్దారులు మీరు ఏ ఊర్లో ఉన్నా కూడా మీ ఊరికి వచ్చి మీ వాలంటీర్ దగ్గర వాలంటీర్లే పంపిణీ చేస్తారండి పెన్షన్ అనేది. మీ వాలంటీర్ దగ్గరకు వచ్చి మీరు పంపిణీ అనేది మీ పెన్షన్ అనేది తీసుకోవాల్సిందిగా మన ఛానల్ తరపున అయితే చెప్తున్నాను. కేవలం మూడు నుంచి ఎనిమిదో తారీఖు వరకు అంటే కేవలం ఐదు రోజుల పాటు కూడా పెన్షన్ అయితే ఉంటుంది. ఈ విషయాన్ని పెన్షన్దారులు అయితే గమనించి పెన్షన్ అనేది తీసుకోవాలి. ఇక అంతేకాకుండా మనకు రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్లు అయితే జారీ చేయట్లేదండి. కొత్త పెన్షన్లు శాంక్షన్ అయినా కూడా మనకు కొత్త పెన్షన్లను ఇప్పట్లో ఇచ్చే అవకాశం లేదు కాబట్టి, ఎందుకంటే ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉంది కాబట్టి మనకు ఈ నెల పదహారు నుంచి కూడా జూన్ నాలుగో తారీఖు వరకు కూడా ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉంటుందండి మనకు. కాబట్టి మనకు కొత్త పెన్షన్లను అమలు చేయడానికి అవకాశం లేదు, కొత్త పెన్షన్లు అయితే జారీ చేయరు. ఇక కొత్త పెన్షన్లన్నీ కూడా మనకు జూన్ తర్వాతనే ఉంటాయి, అంటే కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఉంటాయి. ఇక ఇప్పటికే హామీలు అయితే గుప్పిస్తూ ఉన్నాయండి పార్టీలన్నీ కూడా. పెన్షన్ అనేది నాలుగు వేలకు పెంచుతామని నిన్నటి రోజున మనకు టీడీపీ పార్టీ కూడా చెప్పడం జరిగింది. చంద్రబాబు గారు అయితే మనకు ప్రకటించడం జరిగింది, నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తామని చెప్పడం జరిగింది. అలాగే దివ్యాంగులు, వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారికి ఆరు వేల రూపాయల పెన్షన్ ఇస్తామని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మనకు పెన్షన్లకు సంబంధించి ప్రకటనలు అయితే జోరుగా వస్తున్నాయి. కాబట్టి మనకు ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో ఉన్న పెన్షన్ అనేది పోగొట్టుకోకుండా ప్రతి నెల కూడా మీరు తీసుకోండి. ఇక జూన్ వరకు కూడా ఇదే పద్ధతిని అయితే కొనసాగిస్తారు. ఈ మూడు నెలల పాటు కూడా మనకు మీరు తప్పకుండా పెన్షన్ అనేది తీసుకోవాలండి, డిలే చేయడానికి లేదు. మూడో తారీఖు నుంచి ఎనిమిదో తారీఖు వరకు కూడా పెన్షన్ పంపిణీ చేస్తారు. మీరు అందరూ కూడా వెంటనే తీసుకోండి. కొత్త పెన్షన్లు ఎట్టి పరిస్థితుల్లోనే ఇవ్వరు. అలాగే మీకు ఏదైనా సరే కరెంటు బిల్లు ఎక్కువ వచ్చి లేకపోతే ఏదైనా భూమి ఎక్కువగా చూపిస్తే అలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే వారి పెన్షన్లు కూడా నిలిపివేయబడతాయి. ఒకసారి మీరందరూ కూడా చెక్ చేసుకోండి. ఇది ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ పెన్షన్ కానుక పెన్షన్లకు సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు వీడియోను షేర్ చేయండి. ఇంకా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.